హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Revanth Reddy ఇలాకాలో మొన్న గొడవలు జరగడం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా చూస్తారనేది ఒక సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారిని అడిగి తెలుసుకుందాం. మహేష్ గారు నమస్తే అండి. మొన్న 2 రోజుల క్రితం రేవంత్ రెడ్డి ఇలాకాలో గొడవలు జరిగింది. ప్రభుత్వ ఉద్యోగ కార్ల మీద రాళ్ళు వేయడం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు, ఏంటి?
రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ, వికారాబాద్ జిల్లా దుద్దేడు మండలంలో ఈ లగచర్ల అనే గ్రామంలో, ప్లస్ పక్కన ఆ చుట్టుపక్కల భూములు వ్యవసాయ భూములు, అంటే ఒక రకంగా అక్కడ మంచి ఫర్టైల్ ల్యాండ్స్ అది.
అవును.
ఆ భూముల్లో ఫార్మాసిటీకి అని చెప్పి గవర్నమెంట్ అక్కడ ప్రణాళిక రెడీ చేసింది, అక్కడ ఫార్మాసిటీ కట్టడానికి. దాంతో భాగంగా ఈ ఫార్మా కంపెనీలకి అక్కడ ల్యాండ్ వాళ్ళకి ఇవ్వటానికని అక్కడ రైతుల నుంచి భూసేకరణ చేయాలి. ఆ భూసేకరణ చేయటానికి ఒక రకంగా ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా ఫార్మా ఇప్పుడు ప్రైవేటు వ్యక్తులు ఎవరికన్నా ఇస్తే, ఇప్పుడు కంపెనీ ఎవరైతే అక్కడ పెట్టదలుచుకున్నారో వాళ్ళ లోకల్గా భూమి యజమానులు ఎవరున్నారో వాళ్ళతో కంపెనీ డీల్ చేసుకొని వాళ్ళకి ఇష్టపూర్వకంగా వాళ్ళ రేట్ ఏదైనా ఫిక్స్ చేసుకొని వాళ్ళకి అది కాంపెన్సేషన్ ఇచ్చి ఆ భూములు తీసుకునేది సహజంగా ఎక్కడైనా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే గవర్నమెంటే ఆ భూమి ఎక్వైర్ చేసి అప్పచెప్పడానికి వీళ్ళు ఈ ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ఈ అధికారులు వెళ్ళడం జరిగింది. కలెక్టర్ ఆయన ప్రదీప్ జైన్ ఎవరు ఒక ఆయన, తర్వాత ఈ కడా చైర్మన్ ఆయన వెంకటరెడ్డి అని ఆయన, ఇంకా అధికారులు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ గ్రామస్తులు తిరుగుబాటు చేశారు. అంటే ప్రజాభిప్రాయ సేకరణకే వీళ్ళు వెళ్ళింది ప్రస్తుతం. దాంతో గ్రామస్తులు వీళ్ళ మీద రాళ్ల దాడి చేసి తీవ్రంగా వీళ్ళని ప్రతిఘటించారు. రాళ్ళు వేసి కారు అద్దాలు పగలగొడతాం అధికారులు ఇవి చేసిన దీనిలో భాగంగా ఆయన కడా చైర్మన్ వెంకటరెడ్డికి ఆయనకు బాగా దెబ్బలు తగిలినాయి. ఆయన హాస్పిటలైజ్డ్, అంటే ప్రాణాపాయం ఏం లేదు, దెబ్బలు గట్టిగా తగలటం ఆ సందర్భంగా జరిగింది. ఈ కలెక్టరు ఈయన మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి వికారాబాద్ కలెక్టర్ ఆయన వచ్చి ఏంటంటే జనం ఎమోషనల్గా ఉన్నారు, దాంతో వాళ్ళు ఏదో రియాక్ట్ అయ్యారు, దీన్ని మరీ సీరియస్గా తీసుకోవద్దులే అని మొన్న జరిగిన రోజు ఆయన ఏమో లైట్గా తీసుకున్నాడు. తీసుకుంటే పోలీసు వాళ్ళు ఫెయిల్యూర్ ఉంది, ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళు ముందే చెప్పారు. అంటే ఇంటెలిజెన్స్ ఆఫీసరు నిన్న ఐజీ ఆయన ఏం చెప్పారంటే, ఇంటెలిజెన్స్ వాళ్ళు ముందే చెప్పారు, అక్కడ గ్రామంలో వారం రోజుల నుంచి ఈ కారం అవి జల్లి వచ్చిన అధికారులని వాళ్ళని కొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఇక్కడ ఏదో ప్లానింగ్ జరుగుతుందని ముందే మేము వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము. పోలీసులు భద్రతా చర్యల్లో విఫలం అయ్యారు తీసుకోవటంలో, దాంతో ఇది జరిగింది అని చెప్పి వాళ్ళు వివరణ ఇచ్చుకుంటున్నారు. కానీ నిన్న శ్రీధర్ బాబు రివ్యూ మీటింగ్లో ఆయన మినిస్టరు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు. ఆయన రివ్యూ మీటింగ్ పెట్టి పోలీసులు ఒక రకంగా వైఫల్యం చెందారు అన్నట్టు వాళ్ళ మీద సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి ఇట్లా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చినా కానీ ఉన్న ముందే సమాచారం దాడి జరిగే అవకాశం ఉందని మీరు ఎందుకు అంత సీరియస్గా తీసుకోలేదు, గవర్నమెంట్ ఆఫీసర్ని, జిల్లా కలెక్టర్ని వాళ్ళ మీద దాడి జరగటం మీరు దీన్ని నియంత్రించలేకపోయారని వాళ్ళు సీరియస్ అయ్యి దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ల మీద దాడి చేసినందుకు అది వాళ్ళకి ఏంటంటే అది పెద్ద శిక్ష పడే కేసు అది, అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
అందుకని దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వీలున్నంత త్వరగా పట్టుకోమన్నారు. ఈ నేపథ్యంలో మొన్న నైటు అర్ధరాత్రి పోలీసు వాళ్ళు ఒక 300 మంది దాదాపు పోలీసులు ఆ చుట్టుపక్కల ఊర్లో ఏరియాల్లో ఉన్న 3 గ్రామాలను చుట్టుముట్టి వీళ్ళు జరిగితే అక్కడ పులిచెర్ల కుంట అనే ఊరు, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన గ్రామం, ఇంకో గ్రామం, 3 రౌండప్ చేసి వీళ్ళు అర్ధరాత్రి ఒక 300 మంది పోలీసులు నిందితులు ఎవరైతే వాళ్ళు సీసీ ఫుటేజీలు కానీ లేకపోతే నిందితులుగా ఎవరు దానిలో ఆ దాడిలో పాల్గొన్నారో వాళ్ళని గుర్తించే పనిలో వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు తలుపు కొట్టి చాలా మందిని తీసుకుపోయారు.
ఏరియాలో
అట్లా ఒక 50 మందిని, 3 గ్రామాలు లేదా ఒక 50 మందిని వీళ్ళు అదుపులో తీసుకొని విచారించడానికి తీసుకుపోయారు. మొన్న అక్కడ పరిస్థితి ఏంటంటే మనం సినిమాలో చూసినట్టు 3 ఊర్లు నిర్మానుష్యంగా అయిపోయినాయి, మనిషి అనేవాడు లేడు, అంతా ఈ చుట్టాలు వాళ్ళు వీళ్ళ దగ్గరికి వలస వెళ్ళిపోయారు. అంటే 4 రోజులకి టెంపరీగా ఈ గొడవలు సర్దుమనేదాకా ఇంట్లో ఎవరు లేరు, అన్ని ఇళ్ళకి తాళాలు, అక్కడ ఆడవాళ్ళు తప్ప ఎవరు లేరు కొన్ని ఇళ్ళు. పోలీసు వాళ్ళు తలుపు కొట్టి ఇంట్లో తల్లి కూతుళ్ళు, ఆడవాళ్ళు, అత్త కోడలు వీళ్ళుంటే ఇల్లు వెతికి మగవాళ్ళు ఎవరు లేరు అనుకొని వెళ్ళిపోవటం. ఇట్లా ప్రతి ఇల్లు వాళ్ళు అట్లా తనిఖీ చేసి మగవాళ్ళు కనబడిన వాళ్ళల్లా దీనిలో పాలు పంచుకున్నారు అనుమానం ఉన్న వాళ్ళలో ఒక 50 మందిని తీసుకెళ్లారు. దానిలో ఒక 36, 34 మందిని ఏమో విచారణ చేసి వాళ్ళని అయితే పంపించేశారు. ఒక 16 మందిని రిమాండ్ తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏంటంటే ఫార్మాసిటీకి అక్కడ భూములు బలవంతంగా తీసుకుంటే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? ప్రభుత్వం వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళ భూములు వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చి ఈ ఫార్మాసిటీ అనే దానికి వాళ్ళు ఏమైనా భూములు వాళ్ళు ఇచ్చుకోవాలి కానీ, లేదా రేట్ ఏమైనా ఎక్కువ ఇస్తారు, లేదా ఆశ ఇచ్చి వాళ్ళు డిమాండ్ చేయటం, లేదా ఫార్మా కంపెనీ వాళ్ళు దాన్ని బేర్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇప్పుడు గవర్నమెంట్కి చెడ్డ పేరు రావటం ఒకటి, రెండు వాళ్ళు తిరుగుబాటు చేయటం అంటే అక్కడ ఫార్మాసిటీ అనేది అక్కడ మాకు అవసరం లేదు అని ఇండైరెక్ట్గా కూడా వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు భావించాలి. ఇప్పుడు మనం అక్కడ అంటే అంత 3 ఊర్ల మంది జనం ప్రతిఘటించారంటే అదే కదా అర్థం. దీన్ని వాళ్ళు ఆలోచన పరిశీలించి సరే దాడి చేయటం అయితే తప్పది, ఎవరు చేసినా చట్టంకి వ్యతిరేకంగా ఏ పని చేసినా కానీ వాళ్ళు దానికి బాధ్యులే. వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటం ఇంకోటి సెకండరీ.
అందులో గవర్నమెంట్ వెహికల్స్ మీద దాడి చేయడం జరిగింది.
ఆఫీసర్ల మీద చేశారు, వెహికల్స్ తర్వాత సంగతి.
అవును.
ఆఫీసర్లనే కొట్టారు కదా, రాళ్ళేసి మీదకి వచ్చి ఒక డిఎస్పిని కొట్టారు.
అవును. అవును.
అట్లా ఆఫీసర్లు దాడి చేస్తేనే వాళ్ళు దానికి శిక్ష వేయటం అనేది కానీ వాళ్ళని అరెస్ట్ చేయటం అనేది బాగుంది. కానీ అసలు ఈ నేపథ్యం అంతా దేని వల్ల వచ్చింది, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వచ్చింది అనే అభిప్రాయం జనాల్లో ఉన్నప్పుడు అది వీళ్ళు తుడుపుకునే పని చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ గవర్నమెంట్ అక్కడ జనాన్ని రెచ్చగొట్టి కావాలని ఉసిగొలిపి ఈ పనికి పాల్పడ్డారని వాళ్ళు అంటారు. వీళ్ళు ఏమంటారంటే ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా ఫార్మాసిటీ అని చెప్పి చేసి బలవంతంగా భూములు లాక్కోవటానికి గవర్నమెంట్ ప్రయత్నం చేసినందువల్ల జనం తిరుగుబాటు చేశారు, ఇందులో మా ఇదే ఉంటుంది అని వీళ్ళు అంటున్నారు. కానీ టోటల్ మనం బై అండ్ లార్జ్ చూసుకుంటే జనాల్లో అయితే వ్యతిరేకత ఉందనే అర్థం చేసుకోవాలి.
అర్థం.
మనం భూములు ఇవ్వటానికి వాళ్ళు రెడీగా లేరు. దాంతో ప్రభుత్వం ఇంకేదైనా ప్రత్యామ్నాయంగా వేరే మార్గం చూసుకోవటమో, లేకపోతే వాళ్ళకి అసలు నష్టం జరగకుండా వాళ్ళకి నచ్చ చెప్పి ఎలా వాళ్ళ
భూమికి బదులు భూమి ఇవ్వటమా,
భూమి ఇవ్వటమో, లేకపోతే అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూకి రెండింతలో మూడింతలో ఇచ్చి బయట చాలా చోట్ల మనం ఇప్పుడు ఇక్కడ మెట్రో దానికి వీటికి కూడా అవి జరిగినాయి, 2-3 అంతలు ఎక్కువ ఇచ్చే వాళ్ళని ఏదన్నా ప్రాంతం డెవలప్ అవుతుంది, రాష్ట్రం డెవలప్ అవుతుంది అని కానీ ఏదైనా వాళ్ళని నచ్చ చెప్పో లేకపోతే ఏదైనా మార్గం ఆలోచించి సామరస్యంగా ఇది చేసుకోవాలి.
అమౌంట్ ఇవ్వటం. అవును.
కానీ ఇప్పుడు ఇట్లా ఈ అరెస్టులు అని పోయి ఇప్పుడు గ్రామాల్లో వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళు ఏంటంటే దాడి చేసి ఆ టైం వరకు మనం ఒక తప్పు చేస్తున్నాము ఏంటి అనేది వాళ్ళకి అవగాహన ఉండదు.
అవును.
ఇన్స్టెంట్గా వాళ్ళు రియాక్ట్ అయిపోయి మా భూములు పోతాయి అనే ఉద్దేశంతో ఉంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ ఇది లేనప్పుడు వీళ్ళు ఏంటంటే కేసులు ఈసులని శిక్షలు పడేదాకా తీసుకెళ్ళి గ్రామాల్లో వాళ్ళంతా ప్రజల భయాలతో వాళ్ళు బతికే పరిస్థితి తీసుకొచ్చి ఇప్పుడు ఆ భయంతో ఊర్లు ఖాళీ అయిపోయి 3 ఊర్లు జనం అక్కడ బతకకుండా వాళ్ళు పక్కే వేరే ఊర్లకి అటు ఇటు వెళ్ళిపోయారు కొన్ని రోజులు లేకుండా. ఈ పరిస్థితి ఇంత భయానక పరిస్థితికి కారణం కూడా వాళ్ళు ఆలోచించి ఇప్పుడు ఎట్లాగ ఇట్లాంటి సిచ్యుయేషన్లో వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకున్నా ఏది జరిగినా గవర్నమెంట్ మీద వ్యతిరేకత పెరుగుతూ ఉంటుందే తప్ప తగ్గే పరిస్థితి ఉండదు. ఇప్పుడు కలెక్టర్ గారు ఆ రోజు అన్నట్టు ఆయన కలెక్టరు ఇది వాళ్ళ అప్పుడున్న ఆవేశాలు లేకపోతే వాళ్ళ ఆలోచన ధోరణి వల్ల ఏదో జరిగింది, రియాక్ట్ అయ్యారు, దీన్ని మనం సీరియస్గా తీసుకోవద్దులే అని ఆయన పెద్ద మనసుతో కొంచెం ఆయన
అవును. అవును.
ఈవినింగ్ మీటింగ్ చేస్తున్నారు ఆ రోజు.
చాలా మీటింగ్ చాలా పాజిటివ్గా తీసుకొని దాన్ని నెక్స్ట్ ఎలా అప్రోచ్ అవ్వాలనే ధోరణితోనే ఆయన వెళ్ళినట్టు కనబడుతుంది. అది ఈ విషయంలో ఆయన అప్రిషియేట్ చేయాలి. కానీ తర్వాత రివర్స్ ఈ చర్య ఎప్పుడైతే బిగిన్ అయిందో అర్ధరాత్రి పూట పోలీసులు వెళ్ళి ఇళ్లల్లోకి పోయి సోదాలు చేయటం, 300 మంది పోలీసులు మూకుమ్మడిగా రౌండప్ చేయటం, ఇవి చూసేటప్పటికి జనాల్లో భయం బాగా పెరిగిపోయింది. దీంతో వ్యతిరేకత పెరుగుతుంది, గవర్నమెంట్కి వ్యతిరేకత పెరుగుతుంది, వీళ్ళు అనుకున్న పని జరగదు.
అవును.
ఇదేంటంటే చిలికి చిలికి కాని వానయ్యి అసలు ఏ ప్రయోజనం లేకుండా ఇది ఆభాస్ పాలైపోయి గవర్నమెంట్ అప్రదిష్ట మూట కట్టుకోవటం తప్ప ఇంకోటి ఏది జరగదు.
దాంట్లో ప్రయోజనం ఏముంది?
ఇప్పుడు దీనిలో ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు అనుకున్నారు అనేది వాళ్ళు అంటే వాళ్ళ ఉద్దేశం అంటే ఆయన పట్నం మహేందర్ రెడ్డి దీన్ని అనుకున్నాడనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. వాళ్ళు దాన్ని ప్రూవ్ చేయగలగాలి. కానీ ఏ ఇది లేకుండా ఆరోపణలు చేసుకొని ఇవి చేసుకుంటే నష్టపోతుంది అక్కడ ప్రజలు. కాబట్టి భయాందోళనకు గురైంది కానీ నష్టపోతుంది కానీ ఏదైనా ప్రజలు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఊరట కలిగేటట్టు వీళ్ళు చర్య ఉండాలి. కానీ ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ పని తీసుకెళ్తే బాగుంటుంది.
ఓకే, నమస్తే, thank you.